కడపలో చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ టీడీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను కడపలో టిడిపి ఎన్నారై రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ రహంతుల్లా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు స్థానిక టీడీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం ఆయన జన్మదిన కేక్ కట్ చేసి ప్రజలందరికీ మిఠాయిలు పంపిణీ చేశారు. ఆ తరువాత పేద ప్రజలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా షైక్ రహంతుల్లా మీడియాతో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న గొప్ప నాయకుడని కొనియాడారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోందని అన్నారు.
మంచి కార్యక్రమం చేసినారు అంటున్నా.
చచ్చిపోతాడు చంద్రబాబు అంటే.
చూడమ్మా పెద్దమ్మా. ఓకే. రామ్మా. ఓకే.
అమరావతి ఆంధ్ర రాష్ట్ర నిర్మాత అయినటువంటి పేదల పాలిట పెన్నిధి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ కడప నియోజకవర్గంలోని ఎన్ఆర్ఐ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా కేక్ కట్ చేసి కొంతమంది పేదలకు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా మా నాయకుడు, నేను నా గురించి చెప్పాలంటే, నేను నా తల్లిదండ్రుల తర్వాత ఎవరినైనా ఒక మనస్ఫూర్తిగా అభిమానిస్తాను, ఆ స్థానం ఇస్తానంటే నా తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ, నా తండ్రి తర్వాత ఎవరైనా అంతటి స్థానంలో ఉండాలంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ను ఎందుకు అంతగా అభిమానిస్తామంటే, ఏదో కాంట్రాక్ట్ల కోసమో, నేను 30 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తానా, ఈ పొద్దుటి వరకు ఏ పదవి ఆశించలే. ఆశాభంగం ఎప్పుడు కలుగుతుందంటే, ఏదైనా ఆశిస్తే పనిచేస్తే అతనికి ఆశాభంగం కలుగుతుంది. మేము ఏమి ఆశించకుండా, చాలా మంది ట్రస్టులని అయ్యని ఇయ్యని పెట్టి ఒక ప్లాట్ఫామ్ మీద నడుస్తారు. మేము నారా చంద్రబాబు నాయుడు గారి ఆ శ్రమ, ఆ కసి, ఆ స్ఫూర్తి, ఒక పేదరిక నిర్మూలన కోసం అతను పనిచేసే ఒక ఇది చూసి ఆయన ఒక అడుగుజాడల్లో నడవడం జరుగుతుంది. ఆయన రాజకీయాల్లో వచ్చినాంచి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన వెనకాల నేను నడవడం జరుగుతుంది.